ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మరి ఈ రాశి వారు అంటే కర్కాటక రాశి వారు యథార్థంగా చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఒకటి ఏంటంటే వీరి మాసం మొత్తం కూడా జాగ్రత్తగా ఉండవలసింది. అనవసరం విషయాల్లో తలదూర్చకపోవటం చాలా చాలా మంచిది. ఏ విషయంలో అయినా సరే కొంచెం ఆచి తూచి ముందడుగు వేయటం అనేటువంటిది కూడా అవసరము. ఆర్థిక పరంగా మరి కొంత చికాకులు అనేటువంటివి కలిగిస్తున్నా కానీ మొత్తానికి మీరు విజయవంతంగానే ఉంటుంది. కాస్త ప్రణాళికాబద్ధంగా వెళ్ళటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ప్రయాణాలు అనేటువంటివి కూడా చేయగలుగుతారు. అది కూడా తీర్థయాత్రల కోసం అని చెప్పేసి తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రువులతోటి కొంచెం ఆచి తూచి వ్యవహరించటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. ప్రయాణాల్లో జాగ్రత్త అనేటువంటిది అవసరము. మిత్రుల సూచనల మేలు చేస్తాయి. అలాగే వీరికి ఇంకా ఇంకా ప్రయోజనకరంగా అలాగే అన్ని విషయాల్లో కూడా మరి సజావుగా సాగాలి అనంటే తప్పనిసరిగా నవగ్రహాలను ఆరాధించటం లేదా నవగ్రహాలకి సంబంధించిన జపం చేయటము, నవగ్రహ జపము అనేటువంటిది చేయటము, స్తోత్రము, నవగ్రహ స్తోత్రం చేయటం చాలా మంచిది. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇది ప్రతిరోజు కూడా ఈ మాసం మొత్తం కూడా 108 సార్లు ప్రతిరోజు 108 సార్లు చదువుతూ ఉంటే అన్ని విధాలుగా కూడా వీరికి శుభం చేకూరుతుంది. అన్ని విషయాల్లో కూడా శుభం చేకూరుతుంది. అలాగే ప్రతి శనివారము సోమవారము ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం చాలా చాలా మంచిది. ప్రతి శనివారం తప్పనిసరిగా శివుడికి అభిషేకము అనేది చేయాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి దర్శనము అనేది కూడా ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటము, కొంచెం సింధూరము అనేది ధరించటము పెట్టుకోవటం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీరికి తప్పనిసరిగా మరి అన్ని విషయాల్లో కూడా మేలు జరిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా సూచనలు అనేటువంటివి గనక పాటిస్తూ ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.